NAVEENA JYOTHISHYAM channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇది 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం నుంచి మొదలయ్యి 29వ తారీఖు మార్చి 2025తో అంతమవుతుంది. 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నుంచి 30వ తారీఖు మార్చి వరకు మధ్య గల కాలానికి మనం 12 లగ్నాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని సూచిస్తుంది, గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మీకు మంచి జరగబోతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళేదానికి ముందు ఈ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు, ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది అవుతుంది. ఆ రోజు మేషంలో 24 డిగ్రీల దగ్గర గురు భగవానుడు సంచరిస్తూ ఉంటే, శని భగవానుడు కుంభంలో 20 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నాడు. ఇక మీనంలో, కన్యలో ఈ రెండిట్లో రాహుకేతువులు 21 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నారు. 1వ తారీఖు మే 24వ తారీఖున గురు భగవానుడు మేషాన్ని వదిలి వృషభంలో 0 డిగ్రీల దగ్గర సంచరిస్తాడు. అంటే మేషం నుంచి వృషభంలోకి వెళ్తారు. ఇక్కడ డిగ్రీలు కూడా చెప్తున్నాం మనం, గ్రహాల ఏ రాశిలో ఉన్నాయని మాత్రమే మనం పరిగణలోకి తీసుకురావట్లేదు. డిగ్రీలు 0 డిగ్రీయా, 30 డిగ్రీయా, 15 డిగ్రీయా, డైరెక్ట్లో ఉన్నాయా, రీడైరెక్ట్లో ఉన్నాయా, అన్నిటినీ కూడా కన్సిడర్ చేసి ఫలితాలు చెప్తున్నాం డిగ్రీతో సహా. తర్వాత 30వ తారీఖు జూన్ నెల 2024లో కుంభంలో 25 డిగ్రీల దగ్గర శని భగవానుడు వక్రంలోకి వెళ్తూ వెనక్కి నడుస్తాడు. అంటే 25 డిగ్రీల దాకా ఆయన రుజుమార్గంలో ముందుకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ శనికి వక్రం అనేది ప్రారంభమవుతుంది. ఇక 9వ తారీఖు అక్టోబర్ నెల 2024లో వృషభంలో 27 డిగ్రీల దగ్గర గురు భగవానుడికి వక్రం అనేది ప్రారంభమవుతూ ఉంది.
ఇక 15వ తారీఖు నవంబర్ 2024 దగ్గర కుంభంలో 18 డిగ్రీల దగ్గర గురు భగవానుడు వక్ర త్యాగం చేసి మళ్ళీ రుజుమార్గంలో ముందుకి పయనిస్తూ ఉన్నాడు. ఇక ఇంగ్లీష్ సంవత్సరం ఈ సంవత్సరం 2024 అంతానికి వచ్చేటప్పుడు అంటే 31వ తారీఖు డిసెంబర్ 24 దగ్గర గురు భగవానుడు 19 డిగ్రీల దగ్గర వృషభంలో వక్రగతిలో, తర్వాత కుంభంలో 20 డిగ్రీల దగ్గర శని భగవానుడు రుజుగతిలో ఉన్నారు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 7 డిగ్రీల 24 సెకండ్ల దగ్గర వీళ్ళిద్దరూ సాధారణంగా వక్రంలోనే ఉంటారు, ఎప్పుడు కూడా వక్రంలోనే తిరుగుతూ ఉంటాయి, వక్రంలో తిరుగుతూ ఉన్నారు. ఇక 2025లో 4వ తారీఖు ఫిబ్రవరి 2025న గురు భగవానుడు వక్ర త్యాగం చేసి రుజుమార్గంలోకి వృషభంలో 17 డిగ్రీల దగ్గర ఆయన మారుతూ ఉన్నాడు. ఇక చివరగా 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేది ఉంటుంది. ఈ ఉగాది ప్రారంభమయ్యేటప్పటికి గురు భగవానుడు 21 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర వృషభంలో రుజుమార్గంలోను, శని భగవానుడు కుంభంలో 0 డిగ్రీల దగ్గర, ఇప్పుడే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చాడు, అంటే ఇప్పుడు మీనంలో 0 డిగ్రీల దగ్గర ఆయన ప్రారంభం అనేది ఇస్తున్నాడు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు 2 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర నడుస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలను సూచిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సంవత్సర ఫలితాల్లో మనము గురువు, శని, రాహుకేతువులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇటువంటి చిన్న చిన్న గ్రహాలు అంటే ఒక నెల రోజుల్లోనూ, ఒక 45 రోజుల్లోనూ, 2.5 రోజుల్లోనూ పయనించే చిన్న చిన్న గ్రహాలని మాస ఫలితాల్లో కానీ వార ఫలితాల్లో కానీ మనం తీసుకుంటూ ఉంటాం. మీకు డీటెయిల్డ్గా ఇవి కావాలంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ మనం అప్డేట్ చేసినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
కుంభలగ్న జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలనే సూచిస్తూ ఉంది. చక్కనైనటువంటి సంవత్సరం, మంచి నడవడికని ఇస్తూ ఉంది. లగ్నబలం అనేది కాస్త తక్కువగా ఉన్నప్పటికీ మిగతా గ్రహాల యొక్క స్థితిగతులతో ఈ సంవత్సరంలో కొత్త మార్పులు చోటు చేసుకుంటూ ఉంది. ఇప్పటి వరకు మీకు జరిగినటువంటి విషయాలు వేరు, ఈ సంవత్సరం నుంచి జరిగేటటువంటి విషయాలు వేరు. జీవితంలో ఒక మార్పు అనేది మీరు గనుక ఆశిస్తే ఆ మార్పు ఈ సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ప్రారంభమే కానీ అంత్యం కాదు. ఇక్కడి నుంచి ఒక 2-3 సంవత్సరాలు ఇదే విధంగా మార్పు అనేది మీకు కనిపిస్తూ ఉంది. గత 3-4 సంవత్సరాల నుంచి మీ జీవితం ఒక లైఫ్గా ఉంది. ఈ సంవత్సరం నుంచి ఇంకొక 2-3 సంవత్సరాలు జీవితం ఇంకో విధంగా జరిగేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఆ మార్పుకి ఈ సంవత్సరం పునాది వేస్తూ ఉంది. ఏ సంవత్సరం కూడా అందరికీ అనుకూలంగా ఉండదు, అదేవిధంగా అందరికీ ప్రతికూలంగా కూడా ఉండదు. కొంతమందికి ఎక్కువ అనుకూలత ఉంటుంది, కొంతమందికి తక్కువ అనుకూలం ఉండొచ్చు, అంతవరకే. అంతకుమించి అన్ని గ్రహాలు అందరికీ అనుకూలించవు.
అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా మీకు కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని భావాలు అనుకూలంగాను మరికొన్ని భావాలు వ్యతిరేకంగాను పనిచేస్తూ ఉన్నాయి. ముందుగా మీకు అనుకూలంగా పనిచేసేటటువంటి భావాలు, ఆ యొక్క ఫలితాలు ఏంటి, అవి ఎప్పుడు జరగబోతూ ఉన్నాయి అనేది తెలుసుకొని, చివరగా మీకు జరిగేటటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకొని ఈ వీడియోని ముగిద్దాం. మీకు ఈ సంవత్సరంలో 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్యకాలం సుమారుగా 4.5 నెలల కాలం. ఈ 4.5 నెలల కాలంలో మీకు లగ్నబలం అనేది పుష్కలంగా ఉంటూ ఉంది. ఎప్పుడైతే లగ్నబలం పుష్కలంగా ఉంటూ ఉందో అప్పుడు మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ మీరు వ్యతిరేకతను కూడా తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు మీకు ఉంటూ ఉంటాయి. ఈ సంవత్సరంలో 4.5 నెల మాత్రమే మీకు లగ్న బలం అనేది ఉంది. ఈ కాలంలో మీరు ఒక మంచి లీడర్గా ఎదుగుతారు. మీరు చెప్పిన మాటకి మీరు చెప్పినట్టు వేరే వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే మీరు ఒక నాయకుడు అనుకోండి, మీరు చెప్పినటువంటి విషయాల్ని మీకు అందరున్నటువంటి జనము పాటిస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు ఒక మంచి టీం లీడర్గా ఎదుగుతారు. మంచి మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి, అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ అనేవి మీకు బాగా వస్తాయి. ఏదైనా కూడా మేనేజ్ చేయగలుగుతారు. లగ్నబలం బాగున్నప్పుడు ఖర్చుల్ని తగ్గించేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఖర్చుల్ని చాలా తక్కువగా చేస్తారు. మీలో ఉండే శక్తి సామర్థ్యాలను వెలికితీస్తారు. మీరు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని మీరు దృఢంగా ముందుకు తీసుకువెళ్తారు. Will power అనేది బాగుంటుంది. ఆరోగ్యం అనేది బాగుంటూ ఉంటుంది. మిమ్మల్ని మీరు నమ్ముకుంటారు. ఎవరో ఏదో వచ్చి చేస్తారనే విషయాన్ని వదిలేసి మీ ప్రయత్నాన్ని మీరు నమ్ముకుంటారు. ప్రయత్న బలం అనేది చక్కగా కనిపిస్తూ ఉంది. ఈ 4.5 నెలలు మాత్రం మీకు లగ్న బలం అనేది పుష్కలంగా ఉంది. ఇక ఈ 4.5 నెల కాకుండా మిగతా 7.5 నెల ఉంది కదా, ఆ 7.5 నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి అంటే మీకు మానసిక ప్రశాంతత అనేది ఉండబోతూ ఉంది. సంతానపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. సంతానం కొంతమందికి ఉండి సమస్యలు ఉంటే కొంతమందికి లేక సమస్యలు అనేవి ఉన్నాయి. ఏదైనా కూడా సంతానపరమైనటువంటి సమస్యల నుంచి ఈ కాలంలో మీరు బయటపడతారు. ప్రేమికులకు బాగుంది. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంది. సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది ప్రేమికులకు కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ చక్కనైనటువంటి కాలము. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేదానికి కూడా అనుకూలమైనటువంటి వసతి అనేది ఉంది. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. అంటే సైంటిస్టులు వీళ్ళు ఉంటారు, కొత్త కొత్త వాటిల్లో కనుక్కునేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంట్లో సక్సెస్ రేట్ అనేది చక్కగా ఉంది. PhD చేసేవాళ్ళు వీళ్ళందరూ స్కాలర్స్, వీళ్ళందరికీ కూడా అనుకూలత అనేది ఉంది. డిగ్రీ ఆ పైన చదివే వాళ్ళందరికీ అనుకూలంగా ఉంది. అట్లనే విద్యార్థులకు అనుకూలంగా లేదని కాదు, వాళ్ళకు కూడా ఆ స్థానం కూడా బాగానే ఉంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలము. మాతృమూలకంగా సమస్యలన్నీ సద్దు మునగుతాయి. అంతేకాకుండా మాతృమూలకంగా రావాల్సినటువంటి ఆస్తుపాస్తులు ఇవన్నీ కూడా చక్కగా మీ చేతికి వస్తాయి.
ఈ సమయంలో మీకు తప్పకుండా వాహన యోగం అనేది ఉంటుంది. మీకు బైక్ లేకపోతే బైక్ కొనుక్కుంటారు, కారు లేకపోతే కారు కొనుక్కుంటారు. ఏదైనా కూడా వాహన యోగానికి మీరు కనుక ప్రయత్నం కనుక చేస్తూ ఉంటే ఏదో ఒకటి కొనుక్కోవాలనుకుని సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది. తప్పక వాహన యోగం అనేది ఉంటూ ఉంది. గృహం కొనుగోళ్ళు కానీ ఇవి కూడా చేసేదానికి కూడా ఆస్కారాలు ఉంది. కానీ ఎక్కువగా ఫస్ట్ ప్రయారిటీగా వాహన యోగం ఉంది, సెకండ్ ప్రయారిటీగా గృహయోగం ఉంది, థర్డ్ ప్రయారిటీగా మాత్రమే ఖాళీ స్థలాన్ని కొనుక్కునేటటువంటి యోగం అనేది ఉంది. కొత్త పుస్తకాలు ఇవన్నీ రాస్తారు రచయిత్రలు, కొత్త ఆవిష్కరణలు చేస్తారని చెప్పి మనం అనుకున్నాము. సుఖస్థానం బాగుంది. అందువల్ల ఈ కాలంలో మీరు సుఖంగా సంతోషంగా ఉన్నదాంతో తృప్తిగా జీవిస్తారు. హరిబరి అనేది పెద్దగా గోచరించటం లేదు. మీరు ఉన్నదాంతో హ్యాపీగా సుఖంగా ఉండబోతూ ఉన్నారు. అంతేకాకుండా విడిపోయినటువంటి భార్యాభర్తలు కలవటం, మీకు పేరు ప్రఖ్యాతులు కూడా వృద్ధి చెందటము, మీ మీద పడినటువంటి మచ్చలు నిందలు తొలగిపోవటము, మీకు ఇంకా గుడ్ will అనేది మంచి పేరు ఇవన్నీ కూడా రావటం అనేది సూచిస్తూ ఉంది. అసంకల్పిత ధనలాభం అనేది కనిపిస్తూ ఉంది. సడన్గా మీరు ఊహించరు, అప్పటికప్పుడుగా ఏదో ఒక గుడ్ న్యూస్ వింటము, అంటే ఏదైనా కూడా అసంకల్పితంగా ఏదైనా కూడా జరగవచ్చు సడన్గా. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయంది ఏదో ఒక వ్యవహార లాభము, ధనలాభము, లేకపోతే ఇంకొక లాభము ఏదో ఒకటి సడన్గా మీకు ఒక మంచి అనేది ఈ సమయంలో జరగబోతూ ఉంది. అంతేకాకుండా దైవభక్తి పెరుగుతుంది. పెద్దల గురువుల పట్ల భక్తి అనేది పెరుగుతుంది. వాళ్ళ యొక్క ఆశీర్వాద బలం కూడా ఉంది. దైవ ఆశీర్వాదం కూడా మీకు ఈ సమయంలో ఉంటూ ఉంది. పుణ్యక్షేత్ర దర్శనం అనేది సూచిస్తూ ఉంది. భాగ్యస్థానం బాగుంది. అంటే బ్యాంకు బ్యాలెన్సులు ఇవన్నీ కూడా వృద్ధి చెందుతాయి. భాగ్యస్థానం అంటే ఒక్క ధనమనే కాదు, అన్నీ సుఖము, సంతోషము, ఆనందము అన్నీ కలిస్తేనే భాగ్యం అంటారు. ఆ విధమైనటువంటి భాగ్యస్థానం బాగుంది. దూర ప్రాంత ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు, పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. ఈ సమయంలోనే మీకు విజయ అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు కనుక రాజకీయాల్లో ఇటువంటి వాళ్ళు పోటీ చేస్తూ ఉంటే ఈ సమయంలో విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక రాజకీయాలనే కాదు, మీ యొక్క స్థితిని బట్టి. అదే విద్యార్థులు అనుకోండి, పరీక్షల్లో విజయము, నిరుద్యోగస్తులు అనుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయము, ఈ విధంగా విజయ అవకాశాలు చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ సంవత్సరం మీకు సకల శుభాలని ఇస్తూ ఉంది. ఇక ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని మీరు కనుక పరిశీలిస్తే సంవత్సరం అంతా ఒక రెండు విషయాల్లో వ్యతిరేకతలు అనేవి కనిపిస్తూ ఉంది. సంవత్సరం అంతా కూడా ఒక 4 నెలలు 3 నెలలు అని కాదు, 12 నెలలు కూడా వ్యతిరేకత ఉంది. ఏ విషయాల్లో అంటే ధైర్యం అనేది కాస్త తక్కువగా ఉండబోతూ ఉంది.
అంతేకాకుండా సోదర సోదరీమణులతో విభేదాలు, ముఖ్యంగా క్రీడాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. అంత అనుకూలత అనేది లేదు. డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టేటప్పుడు, అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు, షూరిటీలు పెట్టుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీది కాని విషయంలో తలదూర్చకండి. ముఖ్యంగా ఎక్కడైనా కూడా చర్చలు, వాదనలు ఇవి జరుగుతూ ఉంటే వాటికి దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి వాదులాటలు ఇవన్నీ వద్దు. దగ్గర ప్రయాణాలు కాస్త ఇబ్బందిగా ఉండేదానికి అవకాశం ఉంది. ఇక రెండో విషయం ఏంటి అంటే ఉద్యోగపరంగా వ్యతిరేకతలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగముకు సంబంధించినటువంటి అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. అంటే ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ ఏదైనా కూడా ఉద్యోగానికి సంబంధించి కర్మస్థానం అనేది చెడింది. ఈ విషయాల్లో సంవత్సరం అంతా కూడా వ్యతిరేకంగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా ఈ వ్యతిరేకతల నుంచి మీరు బయటపడాలి అనుకుంటే కుజ భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఇక ఈ సంవత్సరంలోనే ఒక పర్టికులర్ టైం ఉంది. ఆ టైంలో కొన్ని వేరే వ్యతిరేకతలు అనేవి కనిపిస్తుంది. టైం ఏంటంటే 9వ తారీఖు అక్టోబర్ 2024 నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 మధ్య కాలము. 9వ తారీఖు అక్టోబర్ నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి 2025 మధ్య ఈ కాలంలో మీకు కుటుంబ సమస్యలు, కుటుంబ సభ్యులతో వాద వివాదాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ధనపరమైనటువంటి సమస్యలు కూడా సూచిస్తూ ఉంది. తరువాత మీకు రావాల్సినటువంటి లాభాలు రాకుండా తక్కువ లాభాలు ఉండటము, స్నేహితులు బంధువులు మీకు ఏమాత్రం ఉపయోగపడకపోవటము, మతిమరుపు రావటము, మీరు నేర్చుకున్నటువంటి విద్యలు ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడకపోవటము, మతిమరుపు ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. చివరగా ఇదే సమయంలో భార్యాభర్తల మధ్య విభేదాలు, అంటే విడిపోయే అంత ఉండదు కానీ తరచుగా గొడవలు జరగటము, జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ విభేదాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకి అంత అనుకూలమైనటువంటి కాలం అయితే కాదు. ఈ సమయంలో మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటే, అంటే ఏ గ్రహాలకు రెమెడీస్ పాటించాలి అంటే, దీనికి ఈ సమస్యలకు కారణము సూర్యుడు గురువు కనుక సూర్య గురువులకి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. అంతా మంచిగా జరుగుతుంది.
మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ యొక్క అభివృద్ధికి సహకరించండి. NAVEENA JYOTHISHYAM TELUGU అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో కనుక నాకు కనుక తెలియజేస్తే తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాము. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎవరైతే తన వ్యక్తిగత జాతకాన్ని అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకోవచ్చు. ఎప్పుడైతే మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకుంటారో ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీ యొక్క జాతకాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది చాలా ఖచ్చితంగా మీకు సరిపోయేదానికి కూడా ఆస్కారం ఉంది.
మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కనుక మీరు కనుక పరిహారం చేసుకుంటే అవి మీ జీవితాంతం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి రెమెడీస్ అవి గోచార రెమెడీస్ కాబట్టి అది మనం వారఫలాలకు చెప్పుకుంటే వారఫలాల వరకు, లగ్న మాస ఫలాలకు చెప్పుకుంటే మాస ఫలాల వరకు, సంవత్సర ఫలాలకు చెప్పుకుంటే ఒక సంవత్సరం వరకే పనిచేస్తాయి. అదే మీ జాతకాన్ని కనుక మనం విశ్లేషణ చేస్తే అది మీ జీవితాంతం కూడా పనిచేస్తాయి. ఒక్కసారి కనుక మీరు మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని మీ దోషాలను కనుక పరిహారం చేసుకుంటే అక్కడి నుంచి మీ జీవితం చాలా ఉన్నత స్థితిలోకి వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మనం వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఉగాది పంచాంగం అన్నీ చెప్పుకుంటున్నాం కదా, అన్ని వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.